శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట అమీన్పూర్ మున్సిపాలిటీ నుంచి మరి ఈరోజు హనుమాన్ మాలలో వేసుకొని మరి వీరి యొక్క హనుమాన్ మాల దీక్ష పవిత్రంగా ముగించుకొని మరి ఈరోజు ఇక్కడ నుండి కొండగట్టు ఆంజనేయ స్వామికి ఇరుముడి తీసుకొని వెళ్తున్నారు భక్తులందరూ. మరి వారందరికీ మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలోనే వాళ్ళ యొక్క 21 రోజులు దీక్షలో పాల్గొని వాళ్ళు పవిత్రమైన ఈ యొక్క మాల ధరించి వాళ్ళు స్వచ్ఛంద వాళ్ళ యొక్క హనుమాన్ మాలను పవిత్రమైన మాలను మరి వాళ్ళు ధరించి ఈరోజు ఇరుముడితోటి మరి కొండగట్టు అంజన స్వామి దేవస్థానానికి బయలుదేరుతున్నారు. వారందరికీ మరి ఈ యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో వారి యొక్క బంధువులతోటి వాళ్ళ ఫ్యామిలీలతోటి అందరూ విచ్చేసి ఇక్కడ ఈ యొక్క టెంపుల్లో కోలాహలంతో మరి వాళ్ళు ఇరుముడి కట్టుకొని అందరూ బయలుదేరుతున్నారు. వారందరికీ మరి యొక్క శివుని ఆశీస్సులు ఉండాలని, వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు ఆ దేవుని ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.